ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 98, మూడవ భాగం. సాధనా అనుభవ ఆత్మకథలు. మరణం తర్వాత జీవితం అనుభవ కథ. సాధనా అనుభవ ఆత్మకథలు. నా శిష్యులకి వచ్చిన సాధనా సందేహాలను తీర్చడానికి ఈ దేహము కాస్త వారికి శక్తిపాతం చేసి వారికి వారే ఈ అనుభవాలు పొంది సమాధానం పడేటట్లుగా చెయ్యటం జరిగింది. అనగా స్వాతి అనే అమ్మాయికి మరణం తర్వాత ఏం జరుగుతుంది అన్నప్పుడు తనే ఈ ప్రశ్నకి సమాధానముగా స్వానుభవం పొందటం జరిగితే, యోగిత అనే అమ్మాయికి ఒక యోగికి కపాలమోక్షం జరిగేటప్పుడు ప్రత్యక్షముగా చూడాలి అనిపించినప్పుడు ఏం జరిగిందో సాధనా అనుభవ కథలుగా మీకు చెప్పడం జరుగుతోంది. వాటిని సావధానంగా వినండి. మరణం తర్వాత జీవితం అనుభవ కథ. స్వాతి ఈ మధ్యనే బీఎస్సీ పూర్తి చేసి ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఈమె జీవితంలో అనుకోని సంఘటన జరిగింది. తను ఇన్నాళ్ళుగా ప్రాణపదంగా పెంచుకుంటున్న జంట తెల్లని ప్రేమ పావురాళ్ళు తన కళ్ళ ముందర తన చేతులలో అనుకోని విధంగా, ఎవరూ ఊహించని విధంగా చనిపోవటం ఈమెను బాగా కలచివేసింది. మరణవేదన మొదలైంది. ఈ జీవులు లాగానే మనం కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక వ్యాధితో లేదా కారణంతో అకారణంగా చనిపోవలసిందే కదా. అసలు మరణం అంటే ఏమిటి? మనం చనిపోయిన తరువాత మనకి ఏమవుతుంది? అసలు మరణం తర్వాత మనకి జీవితం ఉంటుందా? ఈ జీవితం గురించి మనకి ఒక గుర్తు ఉంటుందా? చనిపోయిన తర్వాత ఆత్మ ఏమవుతుంది? ఒకవేళ స్వర్గానికి లేదా నరకానికి వెళ్తామా? నిజానికి ఈ లోకాలున్నాయా లేక కల్పితమా? మరణించిన వారు ఎక్కడికైనా వెళ్తారా? మరణించిన తరువాత తిరిగి వెనక్కి వస్తారా? పునర్జన్మ ఎలా సంభవిస్తుంది? అసలు పునర్జన్మ ఉందా? మరణాంతర జీవితం ఏంటో? ఇలా ఎన్నో ధర్మ సందేహాలు ఈమెను చుట్టుముట్టినాయి. వీటి జవాబుల కోసం ఆ ఊరి శివాలయ పూజారిని అడిగితే, గరుడ పురాణం చదివితే ఇందులో నీ ప్రశ్నలకి సమాధానాలు ఉంటాయని చెబితే ఈ పుస్తక గ్రంథం చదవటం ప్రారంభించింది.
చనిపోయిన వాడికి 12 రోజుల పాటు పెట్టే పిండాల వలన పిండదేహం ఏర్పడే విధానము, అది కాస్త 13వ రోజు యమభటుల వెంట తను భూలోకంలో చేసిన పాపకర్మల క్షయం చేసుకొనుటకు యమపురికి వెళ్ళే విధానము, ఈ లోకానికి వెళ్ళుటకు పట్టే ఒక సంవత్సర కాలంలో పిండప్రదాన కార్యక్రమంలో ఇచ్చే దశ దానాలు ఈ జీవుడికి ఎలా ఉపయోగపడతాయో అనే విధానం, అలాగే యమలోక వివరాలు, అక్కడ వేసే శిక్షలు గురించిన వివరాలు ఈమె తెలుసుకొని ఇదంతా చూస్తుంటే యమగోల సినిమా కథలాగా ఉందని, అటు నమ్మటానికి లేకుండా ఇటు నమ్మే విధంగా, అర్థమై అర్థం కాని విధంగా ఈ పురాణం ఉన్నదని ఈమె గ్రహించింది. దానితో ఇలా కాదనుకొని శాస్త్రాలు పక్కన పెట్టి సైన్సు ఈ విషయం గురించి ఏం చెప్తుందో అని తనకి తెలిసిన వైద్యుడి దగ్గరికి వెళ్ళి తన ధర్మ సందేహమును ఆయనకి చెప్పింది. ఆయన వెంటనే, అమ్మాయి, నేను కూడా గరుడ పురాణం చదివాను. అది చెప్పేది నిజమా కాదా అని గత కొన్ని సంవత్సరాల నుండి నా దగ్గరికి వచ్చే రోగులలో చనిపోయే వారిని చాలా దగ్గర నుండి పరిశీలించి చూసేవాడిని. వాళ్ళల్లో కొంతమంది చనిపోతూ గూ గూ అంటూ ఏదో గుహను చూస్తూ చనిపోతున్నట్లుగా, మరికొంతమంది ఏదో ప్రకాశవంతమైన కాంతిపుంజమును చూస్తున్నట్లుగా కళ్ళను విప్పార్చుకుంటూ చనిపోవడం చూశాను. అదీగాక మరి కొంతమంది ఎందులో ఏదో నదిలో మునిగిపోతూ భయపడుతున్న కళ్ళను చూశాను. కొందరు ప్రశాంతంగా కన్నుమూస్తే మరికొందరు అశాంతిగా కన్నుమూయటం గమనించాను. అదీకాకుండా మనిషి గుండె ఆగిపోయిన 3 నిమిషాల వరకు స్పృహతో కూడిన ఏదో తెలియని అవగాహనా స్థితిలో వాళ్ళు ఉంటారని, దీనికి కారణం గుండె ఆగిపోయిన 20 లేదా 30 క్షణాల వరకు మెదడు పనిచేయటం వలన ఇది జరుగుతోందని న్యూయార్క్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్త అయిన డాక్టర్ శామ్ సోర్నియా చెప్పడం జరిగింది. పైగా చనిపోయే వారందరూ కూడా ఏదో ఒక అవగాహన పొందుతున్నారని, అది మనకి చెప్పలేకపోతున్నారని, ఎందుకంటే వైద్యం కోసం వైద్యులు ఇచ్చే మత్తుమందు ప్రభావం లేదా రోగి వాడే మందుల ప్రభావం వలన ఈ అవగాహన విషయాలు, అనుభూతులు వారు మర్చిపోతున్నారని చచ్చి బతికిన 40% మంది అనుభవాలను బట్టి మనకి తెలుస్తోందని ఇంగ్లాండ్లోని సౌత్ ఆంప్టన్ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఈ పరిశోధనలో ఒకసారి ఒక విచిత్ర సంఘటన జరిగింది. అది ఏమిటంటే, ఒక చనిపోయే వ్యక్తిని బ్రతికించాలని కార్డియో పల్మనరీ రిససిటేషన్ చేస్తున్నప్పుడు అతడి గుండె ఆగిపోయింది. ఇతడు మరణించాడని వైద్యులు నిర్ధారించుకున్న 7 నిమిషాల తరువాత ఇతను కళ్ళు తెరవటం జరిగింది.
ఇలా చనిపోయి కొన్ని నిమిషాల తరువాత బతికిన వ్యక్తిని వైద్యులు ఒక ప్రశ్న అనగా, నీకు ఈ 7 నిమిషాల్లో ఏం జరిగింది అన్నప్పుడు అతడు నన్ను ఎవరో నా శరీరం నుండి నా ఆత్మను బయటకు లాగారు. ఇది చాలా తేలికగా అనిపించింది. ఆ తరువాత ఇలా బయటకు వచ్చిన నేను ఈ ఆసుపత్రి రూమ్ చివరి నిలబడి నా శరీర గుండెకి మీరు చేస్తున్న వైద్య విధానంను చూశాను. అందులో ముఖ్యంగా ఈ యంత్రం నుండి ప్రతి 3 నిమిషాలకి ఒకసారి మాత్రమే వినిపించే బీప్ శబ్దాన్ని విన్నాను. ఆ తరువాత నన్ను బయటికి లాగిన వాళ్ళు నన్ను ఒక గుహా మార్గం గుండా ప్రయాణింపచేశారు. ఇది చాలా గాఢాంధకార మార్గం. ఇలా ఈ మార్గం గుండా ఎంతసేపు ప్రయాణించానో నాకు తెలియదు. కానీ ఈ మార్గం అవతల వైపు ఒక దివ్యకాంతి ఉన్న అద్భుతమైన వెలుగు ఉన్న మహా తేజస్సును చూశాను. అక్కడ అది నన్ను అశరీరవాణితో ఏవో ప్రశ్నలు అడిగింది. వాటికి నేను సమాధానం చెప్పినట్లుగా గుర్తు. ఆ తర్వాత కళ్ళు తెరిచి స్పృహలోకి వచ్చాను. అలా చచ్చి ఇలా బ్రతికి బయటపడ్డాను అని చెప్తుంటే వైద్యులు ఇతడు చెప్పే విషయాలను శ్రద్ధగా ఒక డైరీలో రాసుకున్నారు. ఈ యథార్థ సంఘటనను 1956 సంవత్సరంలో డాక్టర్ రేమండ్ మూడీ అను వైద్యుడు సమక్షంలో జరిగింది. ఆ తర్వాత ఈయన ఈ విషయాన్ని తను రచించిన లైఫ్ ఆఫ్టర్ డెత్ అను పుస్తకంలో చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే లక్షలాది మంది మరణమునకు సంబంధించిన స్పష్టమైన అనుభవాలు అనుభవించి ఉంటారని అంచనాలు సూచిస్తున్న వాటిని శాస్త్రీయంగా నిరూపించే ప్రయత్నంలో మన సైన్సు ఉన్నదని ఆయన చెప్పడంతో నమస్కారం చేసి స్వాతి అక్కడి నుంచి నిరుత్సాహంగా తన ఇంటికి బయలుదేరింది. దారిలో గుడి పూజారి ఈమెకు ఎదురై, అమ్మాయి, ఇంకా నీ ప్రశ్నకి సమాధానం దొరికినట్లుగా లేదని నీ ముఖం చూస్తుంటే తెలుస్తుంది. అమ్మాయి, శాస్త్రాలు సైన్సు అన్నీ కూడా నీ ప్రశ్నకి తగ్గ సమాధానం సాక్ష్యాధారాలుగా నిదర్శనాలు ఏవీ చూపించలేవు. నీకు ఏమో నిదర్శనాలు లేనిదే దేనిని ఒక పట్టాన నమ్మవు, నమ్మకమును పెంచుకోవు. అంటే నీకు నువ్వు కళ్ళారా ఎవరైనా మరణం అనుభవం చూస్తే కానీ ఈ విషయంలో నీ ప్రశ్నకి సమాధానం దొరికినట్లుగా అనుకుంటావు. శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం అనే మిన్న అని నమ్ముతావు. ఇలాంటి జ్ఞాన గురువులు నీకు కాశీక్షేత్రంలో తప్ప ఎక్కడా దొరకరు. కాబట్టి నీవు కాశీక్షేత్రానికి వెళ్ళి నీ ప్రశ్నకి సమాధానం కనిపెట్టు అని చెప్పి తన దారిన తను వెళ్ళిపోయాడు.
దానితో ఇంట్లో వాళ్ళకి తన స్నేహితులతో కలిసి తీర్థయాత్ర పేరుతో కాశీక్షేత్రం బయలుదేరి కాశీకి చేరుకుంది. అక్కడ ప్రతి 20 నిమిషాలకి ఒకసారి వచ్చే శవాలను ప్రతినిత్యం చితాగ్ని దహనం చేసే మణికర్ణికా ఘాట్ను ఈమె చూడగానే ఏదో తెలియని అద్వితీయమైన ప్రశాంత స్థితిని పొందసాగింది. ఎప్పుడూ కూడా తన జీవితంలో ఇలాంటి ఆనంద స్థితి ఒకటి ఉంటుందని అనుకోలేదు. తను ఇలా పొందుతానని ఊహించుకోలేదు. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే అది జీవితం ఎందుకవుతుంది? ఇలాంటి ఆనంద స్థితిలో తను ఉండగా తన ఎదురుగా గంగా స్నానం చేస్తున్న నగ్న నాగసాధువు మీద ఈమె దృష్టి పడింది. తన ప్రశ్నకి ఈయన ఏమైనా సమాధానం చెబుతారా అని బలంగా అనిపించడంతో ఆయన రాక కోసం ఎదురు చూడసాగింది. ఈమె స్నేహితులు ఈమెను వదిలిపెట్టి వాళ్ళు గంగా స్నానం చేయడానికి కిందకి దిగినారు. ఇంతలో నాగసాధువు బయటకు వచ్చి అప్పుడే దహనం చేసిన వాడి చితాభస్మమును విభూతిగా ఒంటి నిండా పూసుకుంటూ మెడలో రుద్రాక్షమాలలు, చేతిలో త్రిశూలం పట్టుకొని శివాంశ రూపధారిగా ఈ ఘాట్ నుండి బయటకు వెళుతున్న సమయంలో ఇదే అదనుగా అక్కడే ఈ అవకాశం కోసం ఎదురుచూస్తున్న స్వాతి వెంటనే ఈయన కాళ్ల మీద పడి, స్వామి, నా ప్రశ్నకు సమాధానం మీరు తప్ప ఎవరూ ఇవ్వలేరు. నాకు సంతృప్తిపరిచే సమాధానమును అనుభవపూర్వకంగా ఎవరిదైనా మరణ అనుభవం నాకు చూపించండి అని అంటుంటే ఆ నాగసాధువైన ఆత్మయోగి పరమహంస పవనానంద ఒక చిరునవ్వు నవ్వి, తల్లి, లోకోత్తరమైన ప్రశ్నతో ఉన్నావు. బతికి ఉండగానే చచ్చేవాళ్ళు ఎక్కడికి వెళ్తారో అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలనే నీ ఆలోచన సంకల్పం కోసం ఏకంగా ఈ క్షేత్రానికి రావడాన్ని బట్టి చూస్తుంటే నీ మనోసంకల్ప బలం ఎట్టిదో తెలుస్తోంది. లే తల్లి, నీకు అన్ని వివరంగా చూపిస్తాను. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అంటూ ఈమెను పైకి లేపి ఈమె భ్రూమధ్య స్థానంలో తన బొటనవేలు పెడుతూ, తల్లి, నీవు అడిగిన ప్రశ్నకి సమాధానానికి కావలసిన అనుభవ నిదర్శనాలు నీ భౌతిక కళ్ళతో చూడలేవు. అందుకే నాకున్న శక్తిపాత సిద్ధితో నీ మనోనేత్రమును తెరిపిస్తున్నాను. కానీ ఈ కన్ను ద్వారా కనిపించే మనోదృశ్యాలను అన్నింటినీ మౌనంగా, సాక్షిభూతంగా, దేనికి స్పందించకుండా, దేనికి భయపడకుండా, దేనిని మార్చకుండా, దేనికి ఆశపడకుండా, దేనికి ఆలోచించకుండా జాగ్రత్తగా చూడు. అన్ని వివరాలు నీకే తెలుస్తాయి అంటూ తన చేతిని ఆమె భ్రూమధ్యం నుంచి తీసేశారు. స్వాతి కనుబొమ్మల మధ్య బొట్టు పెట్టుకునే ప్రాంతంలో ఏదో దివ్యకాంతి పుంజం వెలుగుతున్న దృశ్య అనుభూతి పొందుతూ ఉంటే అంటే యోగశాస్త్ర గ్రంథాలలో చెప్పబడే మూడవ కన్ను ఉండటం నిజమేనని, అది మనోదృశ్యాలు చూపించటం నిజమేనని తను అనుకుంటూ తనతో వచ్చిన జలకాలాడుతున్న తన స్నేహితుల వంక త్రినేత్రంతో తేరిపారా చూడగా వారంతా కూడా పందిగాను, మరొకరు కుక్కగాను, ఇంకొకరు పులిగాను, జింకగాను, ఏనుగుగా, మరొకరు సాధువుగా కనిపించేసరికి ఈమెకి ఏమీ అర్థం కాలేదు. ఆ తరువాత ఈ నీటి ఒడ్డున గెంతులు వేస్తున్న చేపలు, అక్కడ ఉన్న ఆవులు, కుక్కలను చూస్తుంటే వారంతా జటాధారి అయిన మహర్షులుగా, సాధువులుగా కనిపించేసరికి వామ్మో, ఈయన ఏదో చేసినాడు, అంతా తికమకగా కనపడుతోంది. మనుష్యులు కాస్త జంతువులుగాను, జంతువులు కాస్త మనుష్యులుగా కనపడుతున్నారు. ఏదో తెలియని భయానికి ఈమె గురి అవుతూ ఉండగా అక్కడే ఉన్న ఆత్మయోగి ఇది గమనించి, తల్లి కంగారు పడకు, నీ కళ్ళకి ఏమీ కాలేదు, నువ్వు చూస్తున్నది నిజమైనది. వారి వారి నిజ జన్మలు అవే. కర్మ నివారణ కోసం మనుష్యులు కాస్త జంతువుల జన్మలు ఎత్తినారు. అలాగే జంతువుల రూపంలో మనుష్యులు కాస్త సాధన చేసుకుంటున్నారు. అంతే తల్లి, ఇదే యథార్థ జ్ఞానరూపాలు. భౌతిక నేత్రాలకి కనిపించేది అంతా కూడా మర్చిపోయిన జ్ఞాపక జన్మలే. మనోనేత్రంలో కనిపించేది అంతా కూడా జ్ఞప్తికి వచ్చిన జ్ఞాన స్ఫురణ జన్మలు అన్నమాట అంటూ ఉండగా, స్వామి నాకు కావాల్సింది ఇది కాదు, జన్మాంతర జ్ఞానం కాదు, అలాగే త్రికాల జ్ఞానం కూడా అవసరం లేదు. నా ప్రశ్నకి సమాధానం, అది కూడా అనుభవపూర్వకమైన నిదర్శనాలతో కావాలి అనగానే, అక్కడికే వస్తున్నాను తల్లి, కంగారు పడకు, నెమ్మదిగా నేను చెప్పినట్లుగా పద్మాసనంలో కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టు. నీలో వినిపించే ఓంకారనాద శబ్దబ్రహ్మను విను. నేను చెప్పేదాకా ఈ ధ్యానస్థితి నుండి బయటకు రాకు అని చెప్పగానే స్వాతి కాస్త పద్మాసనంలో కూర్చొని శ్వాస మీద ధ్యాస పెడుతూ శబ్దనాదం వినటం ప్రయత్నములు మొదలుపెట్టింది. ఇంతలో ఈమెకి అనుకోకుండా శ్వాసకు ఇబ్బంది అయ్యి ఎగశ్వాస స్థితికి వచ్చింది. శరీరం శ్వాస కోసం బాగా ఊగిసలాడుతూ ఎగిరెగిరి పడుతుంది. ఈమె శరీరమును చూసిన ఈమె స్నేహితులు ఈమె చుట్టూ చేరి, స్వాతి స్వాతి, నీకు ఏమైందే, ఎందుకు ఎగశ్వాస పెడుతున్నావు? లే స్వాతి లే, చలి ప్రాంతం కావటం వలన శ్వాసకి ఇబ్బంది పడుతోంది. అసలే దీనికి ఆస్తమా సమస్య కూడా ఉంది. దీనికి ఏమైనా జరిగితే దీని అమ్మా నాన్నకు ఏమని చెప్పాలి అనుకుంటూ భయపడుతూ బాధపడుతూ ఉండగా ఎవరో ఈమె శ్వాసను చూసి, స్వాతి శ్వాస ఆగిపోయింది, స్వాతి చచ్చిపోయింది అని బిగ్గరగా అరిచేసరికి అందరూ ఆ ఘాట్లో ఏడుపందుకున్నారు.
ఇంతలో స్వాతి అరుస్తూ, ఒసేయ్ నేను చావలేదే, నేను బతికే ఉన్నాను అంటున్న మాటలు తన స్నేహితురాళ్లకి వినిపించటం లేదని తెలియగానే అప్పుడు స్వాతికి తను నిజంగానే చచ్చిపోయానని, తన సూక్ష్మదేహం అయిన ఆత్మ ఇది అని, తన భౌతిక పార్థివ దేహం ఎదురుగా కనిపించేసరికి స్వాతి సూక్ష్మదేహమైన ఆత్మకి అసలు విషయం అర్థమైంది. ఈ యోగి ఎవరో గాని తనకి ఇతరుల మరణ అనుభవం చూపించమని అడిగితే ఏకంగా తనని చంపి తనకే తన మరణ అనుభవమును చూపుతారా అనుకుంటూ ఉండగా ఎవరో దూతలు ముగ్గురు వచ్చి తన ఆత్మను తీసుకుని వెళ్ళటానికి వచ్చినారని ఈమె గ్రహించింది. అంటే మనిషి చనిపోయినప్పుడు దూతలు రావటం అనేది నిజమే అని ఈమె తెలుసుకుంది. ఈ విషయం గుర్తుపెట్టుకొని మన వాళ్ళకి చెప్పాలి. ఏమిటి చెప్పేది, నా బొంద నా బూడిద, చచ్చి చాలాసేపు అయింది కదా, బతికి ఉంటే చెప్పవచ్చును, ఇప్పుడు చెప్పినా ఎవరికీ వినపడి చావదు. ఏదో అనుకుంటే ఏదో అయ్యింది, నా చావు నాకే చూపించినాడు ఈ యోగి అనుకుంటూ ఉండగా ఈమె పార్థివ దేహం చుట్టూ చేరిన స్నేహితుల ఏడుపులు చాలా బిగ్గరగా వినపడసాగినాయి. కానీ తన మాటలు వాళ్ళకి వినిపించకపోయేసరికి ఈమె ఆత్మ కాస్త మరింత ఆవేదన చెంది తిరిగి పార్థివ దేహంలోనికి ప్రవేశించగానే ఈమె దేహంలో సూక్ష్మ కదలికలు రావటం మొదలైంది. కానీ శరీరంలో తన ఆత్మ ఇమడలేక ఇబ్బంది పడటం ఈమె గమనించింది. ఏదో శక్తి తన శరీరం నుంచి ఆత్మను ఆకర్షించబడి బయటకి లాగుతోందని తెలుసుకుంది. అది తన వెంట ఉన్న ఇద్దరు దైవదూతల యొక్క చేతుల నుండి ఏదో ఆకర్షణ శక్తి ద్వారా తన ఆత్మ ఆకర్షించబడి బయటకు వస్తోందని గమనించింది. దానితో ఈ ఆత్మ తన పార్థివ శరీరానికి 12 అడుగుల ఎత్తులో పైన ఉండటం గమనించింది. ఈ 12 అడుగుల దూరం కోసం పిండ ప్రదాన కార్యక్రమాలు 12 రోజుల పాటు చేస్తారని, దాని వలన ఈ అడుగుల దూరం తగ్గి పార్థివదేహ సంబంధం ఉన్న మరొక పిండదేహం ఏర్పడే విషయమును గరుడ పురాణంలో చదివిన విషయం స్వాతి ఆత్మకు గుర్తుకు వచ్చింది. ఉన్నట్టుండి సూక్ష్మదేహ ఆత్మయందు ఉన్న మూలాధార చక్రంతో ఈ పార్థివదేహం ఉన్న వెండి తీగ లాంటి పేగుబంధం తెగిపోవటం గమనించింది. అప్పుడు బొటనవేలు పరిమాణం ఉన్న తనలాంటి రూపదేహమైన యాతనాదేహంగా బయటకు వచ్చింది. అంటే ఈ క్షణం నుండి తన ఆత్మకి అలాగే తన పార్థివ దేహానికి ఎట్టి సంబంధం లేదని గ్రహించిన ఆత్మకు కాస్త ఆత్మక్షోభ మొదలైంది. స్నేహితుల మాటలు వినబడుతున్నాయి. తన తల్లిదండ్రులకి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తున్నట్లుగా వినపడడంతో తన తల్లిదండ్రులను గుర్తుకు వచ్చేసరికి ఈమె ఆత్మకి శాంతి లేకుండా పోయింది. అందరూ అన్నీ గుర్తుకు రావటం మొదలైంది. చేసిన తప్పులు, పాపాలు, పుణ్యకార్యాలు, గుర్తింపులు, అవమానాలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు రావటం ఆరంభమైంది.
తన పార్థివ దేహం నుండి తన ఆత్మకి స్వేచ్ఛ లభించేసరికి ఏదో తెలియని అద్వితీయమైన శక్తి ఆత్మకి వచ్చినట్లుగా ఈమె గ్రహించింది. అంటే మనిషి చనిపోతే 7 గ్రాముల బరువు తగ్గుతాడని చెప్పిన విషయం నిజమేనని, ఈ బరువు అనేది సూక్ష్మదేహమైన ఆత్మ బరువు అని తెలుసుకుంది.